Audio Jungle. Audio Jungle.
కావాలంటే సైడ్ వేసేయండి బాబు. బాబు
ప్రతి మనిషి కూడా ఇందులో పాలు పంచుకొని నేను చేసే పని వల్ల, శుభ్రం వల్ల దేశం ఏమవుతుంది, రాష్ట్రం ఏమవుతుంది అలా కాకుండా, సో ప్రతి మనిషి చేస్తేనే రాష్ట్రం అంతా కూడా మనం ఏదైతే స్వచ్ఛాంధ్ర అనుకుంటున్నామో అది కార్యరూపం దాల్చి నిజరూపం దాల్చదనే ఒక ఉద్దేశంతో ప్రతి మనిషి కూడా మూడో శనివారం ఇందులో పార్టిసిపేట్ చేసి ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, ప్రైవేట్ హౌసెస్ కావచ్చు.
నిర్వహించుకుంటున్నాం. దాంట్లో ముఖ్యంగా మనము జనవరి నుంచి కార్యక్రమం మొదలుపెట్టాం. జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఈ కార్యక్రమంలో చెత్త అంతా కూడా ఎత్తటం, సెగ్రిగేషన్ చేయటం, దీని అవేర్నెస్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మూడోది మార్చి నెలలో ప్లాస్టిక్ మీద బ్యాన్ మీద అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయమన్నారు. ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను మనం బ్యాన్ చేయాలి. అంటే ఒకసారి వాడి మనం పారేస్తాం, అది మనం భూమిలోకి వెళ్ళి అది జనరేట్ మామూలుగా అందులో భూమిలో కలిసిపోవడానికి వేల సంవత్సరాలు.
అదేవిధంగా గౌరవ మంత్రులతో పాటు విశేష నాయకులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా మా మున్సిపల్ తరఫున welcome తెలుపుతున్నాం. ఆగ్రహంలో చిన్న, అనుగ్రహంలో భిన్న.
నివేదిక వద్దు.
అదేందది వదిలేస్తే ఆడ వదిలేసి వెళ్ళిపోతారు అందరూ.
ఎనికిరా ఎనికిరా. పాప వెనక్కి బా, ముందుకు బా. చలో చలో, చిన్నగా చిన్నగా చిన్నగా. జరుగు జరుగు జరుగు.
పరిసరాల పరిశుభ్రత మన జీవితంలో చాలా ముఖ్యమైనది. అనేక వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దగ్గర నుంచి అనేక ప్రతిష్టాత్మక సంస్థలు చెప్పాయి, వ్యక్తిగత పరిశుభ్రత కానీ పరిసరాల పరిశుభ్రత లేని కారణంగా ప్రజలు అనారోగ్యం బారిన పడడం, ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోవడం, అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ పెరగడం. కాబట్టి వీటి విపరీత ధోరణులు ఆరోగ్యం మీద ఉంటున్నాయి. కాబట్టి స్వచ్ఛత కేవలం కనులకు ఆహ్లాదంగా ఉండడం కోసం మాత్రమే కాదు, మనం ఆరోగ్యంగా ఉండడం కూడా అవసరం. కాబట్టి వీటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. గతంలో ప్రభుత్వం వీటి మీద ఆలోచించకపోవడం వల్ల ఎనభై ఆరు లక్షల టన్నుల చెత్త ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూరుకుపోయింది. దాంట్లో యాభై ఒక్క లక్షల టన్నుల చెత్తని చెత్త నుంచి సంపదను సృష్టించే ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా మెటీరియల్ రికవరీ ఫెసిలిటీలు కూడా తయారు చేసుకుంటూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చెత్తని తొలగించే ప్రయత్నం చేయడమే కాకుండా కాస్త సంపదను కూడా సృష్టించి తద్వారా ప్రజలు అనారోగ్యం బారిన పడకుండా కాపాడుకునే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది. ఈ చెత్త కారణంగా మలేరియా, చికెన్ గున్యా, డెంగీ లాంటి వ్యాధులు ప్రబలడమే కాకుండా ఈ కలుషితమైన నీరు తాగడం వల్ల డయేరియా బారిన పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రజలు కూడా ఇటువంటి ప్రభుత్వం చేపడుతున్న వీటిలో ప్రజల భాగస్వామ్యం చాలా అవసరం. ఆ అవగాహన కల్పించడం కోసం ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తణుకులో ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏదైతే స్వర్ణ ఆంధ్ర మనం కల కంటున్నామో, స్వర్ణాంధ్రగా సాకారం కావాలంటే స్వచ్ఛ ఆంధ్ర ముందు సాకారం కావాల్సిన అవసరం ఉంది. అయ్యే ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల క్రితం తను స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇవాళ ప్రజలందరినీ భాగస్వాములు చేసుకోవడం వల్ల ఇవాళ పదకొండు కోట్ల డెబ్బై లక్షల వ్యక్తిగత మరుగుదొడ్లు కానీ లేదా రెండున్నర లక్షల సామాజిక మరుగుదొడ్ల కారణంగా ఇవాళ ఆరోగ్యం మీద దాని ప్రభావం పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అనేక గతంలో అనారోగ్యం బారిన పడుతున్న వాళ్ళ సంఖ్య తగ్గుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కొక్క కుటుంబం యాభై వేల దాకా ఆదా చేసుకునే పరిస్థితులు ఉంది. అదేవిధంగా చైల్డ్ మార్టాలిటీ, చిన్నపిల్లల మరణాలు కూడా అరవై నుంచి డెబ్బై వేలు ఏటా తగ్గాయని అంతర్జాతీయ సంస్థలు కూడా చెప్తున్నాయి. కాబట్టి మన జీవితంలో చాలా ముఖ్యమైనది ఇదేదో మనకు మన సంబంధించింది కాదు, ఇతరులకు సంబంధించింది అని కాకుండా మన జీవితంలో చాలా ముఖ్యమైనది వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా పరిసరాల శుభ్రత. ఎందుకంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద ఈ నెల తీసుకుంటున్న సంవత్సరంలో ఇచ్చిన క్యాలెండర్లో ఈ నెల తీసుకుంటున్న థీమ్ ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద నిషేధం వధించాలని. ఆ నిషేధం ఎందుకు అంటున్నామంటే భూమికి ఆరోగ్యం కూడా చాలా అవసరం, వాతావరణం ఆరోగ్యం కూడా చాలా అవసరం. ఈ భూమి కలుషితమైతే ఆ కలుషితమైన ఆహారం, దాంట్లో పండిన ఆహారం కూడా కలుషితంగా ఉంటుంది. తద్వారా అనేక మంది ఇవాళ క్యాన్సర్ బారిన, క్యాన్సర్ కేసులు పెరగడానికి ప్రధాన కారణం ఇదే అని అనేక నివేదికలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా వాతావరణంలో కూడా ఈ మైక్రాన్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కారణంగా ఈ మైక్రాన్ మన కంటికి కనిపించని వాటిని మనం పీల్చడం వల్ల ఆ కలుషితమైన నీరు, కలుషితమైన తిండి, కలుషితమైన గాలి కారణంగా అనారోగ్యం పరి బారిన పడుతున్నాం. అయితే మన సమాజాన్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాబోయే పిల్లల భవిష్యత్తును కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వీటి అందరికీ ఇది జరగాలంటే స్వచ్ఛతా కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములయ్యి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తును ఒక ఆరోగ్యవంతమైన భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన అవసరం మన అందరి పైన ఉందనే విషయాన్ని ప్రజలు గుర్తించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
ఓ కెమెరా. స్వచ్ఛ ధర్మవరం.